బైబిల్ సమయం, గంభీర సమయం, వచన పరంపర ధ్యానాంశ సమయం. బైబిల్ సమయం, గంభీర సమయం, దైవ సన్నిధికి అనుబంధ సమయం. బైబిల్ సమయం, బైబిల్ సమయం, బైబిల్ సమయం, బైబిల్ సమయం.
క్రీస్తు యేసు పరిశుద్ధ నామాన్ని బట్టి మీ అందరికీ శుభాశీస్సులు. ఎలా ఉన్నారు? బాగున్నారు. ఈరోజు మనం సజీలుగా ఉన్నాము అంటే దేవుని యొక్క కృపను బట్టి. కాబట్టి మనలో ఉన్నవాడు ఈ లోకంలో ఉన్నవాడి కంటే గొప్పవాడనే ఆత్మీయ సత్యాన్ని తెలుసుకోవాలి అని అంటే ఈ రక్షణ సువార్త విని రక్షణ పొందాలి. ఇంత గొప్ప అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని కోట్లాది ప్రజలు ఈ రక్షణ సువార్త వినేటట్టు వారు వెళ్ళలేకపోయినా వెళ్ళేలాంటి యేసు అనుచరుల పరిచర్యను ప్రోత్సహించి బలపరిచిన మా ప్రియులు, మా ఆప్తులు మిస్టర్ అండ్ మిస్సెస్ రాజశేఖర్ గారు, శాంతి గారు, వారి బిడ్డలు కీర్తన, అభిషక్త, వారు బెంగళూరు కర్ణాటక స్టేట్ వాస్తవ్యులు. వారి కుటుంబం కొరకు, వారి ఆరోగ్యం కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. ఈ బిడ్డల్ని దేవుడు నిండుగా మెండుగా దీవించునుగాక. ఈ కుటుంబానికి, ఈరోజు వాక్యం వింటున్న బిడ్డలకి, వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలకి దేవుడి ద్వారా ప్రేరేపింపబడిస్తున్న వాగ్దానం, ఆజ్ఞ, సూక్తి: మీరు దేవుని సంబంధులు, మీలో ఉన్నవాడు లోకంలో ఉన్నవాని కంటే గొప్పవాడు. యోహాన్ గారు రాసిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయం నాలుగో వచనం. ఆజ్ఞ విశ్వాస ప్రేమ సహనముల యందు. తీతు పత్రిక రెండో అధ్యాయం రెండో వచనం. సూక్తి: మనమందరం ఒకే రకంగా అనుభూతి చెందలేకపోయినా జీవన రొట్టెపై అందరం ఒకే రకంగా ఆహారం తీసుకోవచ్చు. ఈ సూక్తి మన జీవితాల్లో ఆత్మీయ మేల్కొల్పు తెచ్చి ఆజ్ఞానుసారంగా జీవించి వాగ్దానాన్ని స్వతంత్రించుకున్న ఆత్మీయ అనుభవంలోకి నన్ను మమ్మల్ని, వాక్యం వింటున్న బిడ్డలని, వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డల జీవితాల్లో దేవుడు నెరవేర్చి దీవించి ఈ కుటుంబాన్ని దేవుడు నిండుగా మెండుగా దీవించునుగాక. ఆమేన్.
Praise the Lord. సకాలానికి వచ్చిన మీ అందరికీ నా ప్రత్యేక వందనాలు. యేసు ప్రభువారు ఈ లోకానికి ఎందుకు వచ్చారు అనగా, నశించిన దానిని మనుష్య కుమారుడు రక్షించడానికి ఈ లోకానికి వచ్చారు. ఇదే మాట సువార్తికుడైన లూకా గారు చెప్పారు. నశించిన దానిని వెదికి రక్షించుటకు మనుష్య కుమారుడు ఈ లోకానికి వచ్చారు. మానవాళి పాపం చేత నశించిపోతుంది.
అటువంటి మానవాళిని రక్షించి పరదైసుకు వారసులుగా చేయడానికి యేసు ప్రభువారు ఈ లోకానికి వచ్చారు. ఈ లోకానికి వచ్చి మానవుడు పొందవలసిన శిక్షను ఆయన భరించి మనకు పరలోకాన్ని అనుగ్రహించారు. మంచిది, దేవుని యొక్క వాక్య ధ్యానంలోనికి వెళదాం. దానికి ముందు ఒక పాటను విందాం.
నీ దేవుడేడంచు నన్నడుగు సున్నారు ఎక్కడున్నావని చెప్పను. ఎలా ఉన్నావని చూపను. నీ దేవుడేడంచు నన్నడుగుచున్నారు, ఎక్కడున్నావని చెప్పను, ఎలా ఉన్నావని చూపను. యేసు ఎక్కడున్నావని చెప్పను, ఎలా ఉన్నావని చూపను.
పాటను విన్నారు కదూ. ఇక ప్రార్థన చేసుకుని దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. ప్రార్థన చేసుకుందాం. తలలు వంచండి, కండ్లు మూసుకునండి. ప్రార్థనలో ఏకీభవించడానికి వచ్చిన మీ అందరికీ నా ప్రత్యేక వందనాలు. దేవుడు మిమ్మలను ఈరోజు నిండారుగా దీవించునుగాక. ప్రార్థన చేస్తున్నాను. మమ్మలను మికిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. అపరాధముల చేతను పాపముల చేతను మేము చచ్చి ఉండగా నీ కుమారుడైన యేసు ప్రభువారిని ఈ లోకానికి పంపించారు. మీకు స్తోత్రాలునైనా. ఆ ప్రియుని యొక్క మరణము మా యొక్క జీవితాల్లో కలుగు చేసిన జీవం కొరకై వందనాలు, స్తోత్రాలు. ఆ ప్రియుని యొక్క పునరుద్ధానంలో మీరు మాకిచ్చిన గొప్ప నిరీక్షణ కొరకై మీకు వందనాలు, స్తోత్రాలు. ఒకానొక దినాన్ని మేము కూడా పునరుద్ధానము అవుతామనే సత్యాన్ని మీరు మాకు జ్ఞాపకం చేసి గొప్ప విందులో మమ్మలను పాలిభాగస్తులుగా, వారసులుగా చేసినందుకై మిమ్మల్ని స్తుతిస్తున్నాం, ఆరాధిస్తున్నాం నాయన. పెండ్లి కుమారునిగా నీ కుమారుడిని యేసు ప్రభువారుంటూ ఉండగా పెండ్లి కుమార్తె సంఘంలో మేము ఉండడానికి చేసిన ఈ గొప్ప భాగ్యం కొరకై ఏమి చెల్లించి మీ రుణాన్ని తీర్చుకోగలం నాయన. యేసు ప్రభు వారిలో మాకు దయచేసిన గొప్ప భాగ్యం కొరకై వందనాలు, స్తోత్రాలు నాయన. ఈ ప్రార్థనలో పాల్గొన్న ప్రతి బిడ్డను నిండారుగా దీవించండి. ఘనత, మహిమ, ప్రభావాలు మీరే పొందండి. యేసయ్య నామమున స్తుతించి ఘనపరిచి వేడుకున్నాము తండ్రి, ఆమేన్. ప్రార్థనలో పాల్గొని మీ అందరికీ నా ప్రత్యేక వందనాలు. దేవుడు ఈరోజు ప్రత్యేకముగా మిమ్మలను దీవించునుగాక. అడవి వృక్షములలో జల్దరు వృక్షం ఎట్లున్నదో పురుషులలో నా ప్రియుడు అట్లున్నాడు అని అంటూ ఇంకా ఏమంటుంది అనగా, ఆనందభరితునై నేను అతని నీడను కూర్చుంటిని, అతని ఫలము నా జిహ్వకు మధురము. నేను ఆనందభరితనై నేను అతని నీడను కూర్చుంటిని అని అంటే ఆ నీడలో చల్లదనం ఉంది అన్నమాట. ఎండలో తిరిగి వచ్చిన తర్వాత ఎండలో ఆ సూర్యరశ్మికి అలసిపోయిన వారు కానీ, ఎండ దెబ్బ తగిలిన వారు కానీ చల్లగా నీడకు వచ్చిన వెంటనే ఎంత చల్లని హాయికరమైన అనుభూతిని అనుభవిస్తారు. నేను పల్లెటూరులో పెరిగిన వాడిగా నాకు తెలుసునండి. ఎండలో తిరిగి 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 ఇంటికి వచ్చేటప్పటికి అబ్బా అని ఒక విధమైన ప్రశాంతతను అనుభవిస్తాం. ఈ ప్రియురాలు ఏమంటుంది? ఆనందభరితునై నేను అతని నీడను కూర్చుంటిని. అవును, మన యొక్క జీవితాలలో ఇటువంటి ప్రశాంతమైన అనుభవాన్ని అనుభవించాలి అని నేను మనవి చేస్తున్నాను. ఆనందభరితునై నేను అతని నీడను కూర్చుంటిని కూర్చుంటిని అనడంలో విశ్రాంతి ఆమె అనుభవిస్తుంది కదూ. ఎండలో తిరిగి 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 వచ్చిన తరువాత ఇంట్లోనికి వచ్చి కూర్చుంటాం, లేక మంచం మీద అలాగ నడుము వాలుస్తాము అన్నట్టుగా చేస్తాం ప్రియులరా. కనుక విశ్రాంతి జ్ఞాపకం చేస్తుంది. ఎక్కడ పరిపూర్ణమైన విశ్రాంతి ఎక్కడ దొరుకుతుంది? మత్తయి సువార్త పదకొండవ అధ్యాయంలో చూస్తే పరిశుద్ధాత్మ దేవుడు ఈ రీతిగా వ్రాయించాడు. మత్తయి సువార్త పదకొండవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనం, ప్రయాసపడి భారము మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేతును.
నిజమైన విశ్రాంతి కావాలి అనగా ఆ యేసు ప్రభు వారి యొక్క పాదాల దగ్గరికి రమ్మని ప్రభు పేరిట నేను జ్ఞాపకం చేస్తున్నాను. నేను ముగిస్తున్నాను. అడవి వృక్షములలో జల్దరు వృక్షం ఎట్లున్నదో పురుషులలో నా ప్రియుడు అట్లున్నాడు. ఆనందభరితునై నేను అతని నీడను కూర్చుంటిని. ఆయన నీడలో మనకు విశ్రాంతి దొరుకుతుంది అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. ఆ నీడ మనకు విశ్రాంతినిస్తుంది. ఆ విశ్రాంతితో పాటుగా ఆ నీడ మనకు అనుగ్రహించే కొన్ని విషయాలు నేను చదువుతాను అండి. తొంభై ఒకటవ కీర్తనలో చూసినట్లయితే ఈ రీతిగా వ్రాయబడి ఉంది. తొంభై ఒకటవ కీర్తన మొదటి చరణం, మహోన్నతుడి చాటున నివసించువాడే సర్వశక్తుని నీడను విశ్రమించువాడు. విన్నారా? మహోన్నతుని చాటున నివసిస్తే సర్వశక్తుని యొక్క నీడ మనకు దొరుకుతుంది. జీవితం అనే ఎండలో అలసిపోయిన మన యొక్క జీవితాల్లో నీడ సర్వోన్నతుని చాటున నివసించడమే అనే విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. అదే ముప్పై ఒకటవ కీర్తనలో చూసినట్లయితే ఈ రీతిగా ఉంది అండి. ముప్పై ఒకటవ కీర్తన ఇరవైవ చరణం, మనుషుల కపటోపాయములు వారిని అంటకుండా నీ సన్నిధి చాటున. దేవునామానికి స్తోత్రం. యెహోవా సన్నిధిలో నీడ ఉంది అనే విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను. ఏమంటుంది ఈ ప్రియురాలు? అడవి వృక్షములలో జల్దరు వృక్షం ఎట్లున్నదో పురుషులలో నా ప్రియుడు అట్లున్నాడు. ఆనందభరితునై నేను అతని నీడను కూర్చుంటిని. సర్వశక్తుని నీడ, సన్నిధి నీడ, ఈ నీడను అనుభవిస్తూ ఆ ప్రభు యొక్క పాదాల చెంత కూర్చుని విశ్రాంతి తీసుకోవడం నేర్చుకున్న వాళ్ళని ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నాను. యేసు ప్రభువారిని సొంత రక్షకునిగా అనుభవించిన ప్రియులు ఇటువంటి అనుభవంలోనికి రావాలి. మనము చూపించవలసింది లోకానికి పరిపక్వమైన విశ్వాసులుగా, యేసు ప్రభువారిని హృదయంతరంగంలో కలిగిన బిడ్డలుగా, జల్దరు వృక్షం వలె అనేకులకు నీడగా ఉండడానికి మనం ప్రయత్నం చేయాలి. యేసు ప్రభువారు ఈ లోకానికి ఎందుకు వచ్చారు అనే సత్యాన్ని మనం చాలా లోతైన రీతిగా అర్థం చేసుకోవాలి. తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును. ఆయనకు పెట్టబడిన పేరు యేసు. యేసు అనగా పాపుల రక్షకుడు. మానవాళి పాప పంకిలమైంది. పాపము చేత మానవుడు నిండిపోయి ఉన్నాడు. ఏమాత్రము నిరీక్షణ లేని పరిస్థితుల్లో నిరీక్షణకు ఆస్పదముగా యేసు ప్రభువారు ఈ లోకంలో జన్మించారు.
ఆయన లోకరక్షకుడు, నెంబర్ వన్. ఎటువంటి పాపమైనా ఆయన క్షమించడానికి ఇష్టపడుతున్నాడు. నీవు చేయవలసిందల్లా విశ్వాసము ద్వారా ఆయన పాదములు చెంతకొచ్చి నీ నోటితో యేసయ్యా నేను పాపిని, నన్ను క్షమించమని అడగాలి. ఏదైతే నువ్వు అడిగావో నీ హృదయమందు విశ్వసించాలి. అప్పుడు యేసు ప్రభువారు నీ హృదయ సింహాసనం మీదకు వచ్చి ఆయన అధికారము చేసే అనుభవంలోనికి నీవు ఆయనను అనుమతించాలి. వాక్యం వింటున్న ప్రియ తమ్ముళ్ళు, చెల్లెండ్రు, ప్రియ యవన బిడ్డలారా, ఎన్నో సంవత్సరాలుగా ఈ వాక్యాన్ని చెబుతున్నాను. నేనే కాదు, మీ సంఘంలోని సంఘ కాపర్లు చెప్పి ఉండి ఉంటారు. ఈ టీవీ ద్వారా అనేక మంది సేవకులు మాట్లాడుతున్నారు. ఏమైనా మన యొక్క పాత పాప జీవితంలో పరివర్తన కలిగిందా లేదా అనేది ఆలోచించమని ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నాను. ఈ క్రిస్మస్ దినాల్లో ఆలోచించవలసింది ఏమిటి అనగా, ఒకటి, ఆయన పాపుల రక్షకుడు. నేను పాపినై ఉండగా నన్ను రక్షించడానికి నా స్థానంలో ఆయన సిలువ వేయబడ్డారు, ఆయన మరణించారు. ఆయన మరణములో నాకు జీవము లభ్యమైంది. ఆయన నా రక్షకుడు, నెంబర్ వన్. నెంబర్ టూ, ఆయన యేసయ్య ఆయన పాపుల రక్షకుడు మాత్రమే కాకుండా ఆయన యూదుల రాజు. మన జీవితానికి ఆయన రాజుగా వచ్చినట్లుగా మనం చూస్తాం. నీ జీవితానికి రాజు ఎవరు? నీ జీవితానికి అధికారి ఎవరు? నీ జీవితాన్ని ఎవరు ఏలుబడి చేస్తున్నారో ఈ రాత్రి ఆలోచించమని ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నా. ఓ ప్రియ పాప, యవనస్తురాలవైన పాప, నిన్ను కన్న తల్లిదండ్రులు నీకు వివాహం అయ్యే వరకు నీ మీద వారు ఏలుబడి చేస్తారు. అనగా నిన్ను సరైన పద్ధతిలో నడిపించడానికి వారు నీకు కాపర్లుగా ఉంటారు, నీ తల్లి నీ తండ్రి. అయినప్పటికీ కూడా నీ యవన ప్రాయంలో ఇష్టానుసారంగా తిరుగుతున్నావు. తల్లి మాట లేదు, తండ్రి మాట లేదు, పెద్దల మాట లేదు. నీ యవ్వనాన్ని ఉపయోగించుకొని నీ శరీరాన్ని పాడు చేసుకుని ఇష్టానుసారంగా జీవిస్తున్నావనే సత్యాన్ని నీవు గ్రహించాలి. అటువంటి బ్రతుకును రక్షించడానికి యేసు ప్రభువారు ఈ లోకానికి వచ్చారు. ఆయన నీ జీవితానికి రాజుగా, అధిపతిగా ఉండాలని ఆశపడుతున్నారు. నీ స్వంత ఆధిపత్యానికి ఈ రాత్రి నువ్వు చరమగీతం పాడాలి. నీ జీవితానికి అధిపతి ఎవరు నీవు తేల్చుకున్న వల్ల నీ ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నాను. చాలా ప్రాముఖ్యమైన మాటలు ఇవి. ప్రభువా దయతో నన్ను క్షమించు నాయన. కొంతమంది యవ్వన బిడలేక మగ బిడలేక జీవితాలు కూడా ఈ రీతిగానే ఉన్నాయి. కొంతమంది అమ్మాయిలకు అబ్బాయిలు దాసులు అవుతున్నారు. చాలా విచారకరమైన సంగతి. ఆ అమ్మాయి ఏమి చేయమంటే అది చేసే రీతిగా ఉన్నారండి. ఎంత విచారకరమైన సంగతి.
యేసు ప్రభువారు ఈ లోకానికి వచ్చింది రక్షకుడుగా, నెంబర్ వన్. నెంబర్ టూ, ఆయన రాజుగా ఉండడానికి ఈ లోకానికి వచ్చాడు. హేరోదు రాజు గజగజ వణిగిపోయాడండి ఈ వార్త విన్నప్పుడు. అసూయ చేత తన హృదయము ఘోషించింది, నేను రాజునే, వేరొక రాజు ఎవరు అన్నట్టుగా అమాయకులైన బిడ్డలను చంపించిన నరహంతకుడుగా చరిత్రలో మిగిలిపోయాడు. వాక్యం వింటున్న ప్రియ బిడ్డలారా, ఆ ప్రభువారిని రాజుగా అంగీకరించమని మనవి చేస్తున్నాను. ఆయన రక్షకుడు, ఆయన రాజు. మూడవది ఏమిటి అనగా, ఆయన రాజు మాత్రమే కాకుండా ఆయన క్రీస్తు అనే సత్యాన్ని గమనించాలి. ఆయన క్రీస్తు, ఆయన అభిషిక్తుడు, ఆయన పంపబడినవాడు. దేవుని నామానికి స్తోత్రం. ఆయన నీ కొరకు నా కొరకు పాప పంకిలమైన ఈ లోకానికి పంపబడినవాడు అనే సత్యాన్ని నీవు గ్రహించాలి. నా కొరకు ఆయన పంపబడ్డాడు, నా స్థానంలో ఆయన మరణించాడు. ఆయన జననములో ఉన్న మాదిరి, ఆయన జీవితంలో ఉన్న మాదిరి, ఆయన మరణంలో ఉన్న మాదిరి, ఆయన పునరుద్ధరణలో ఉన్న ప్రేమ అర్థం చేసుకున్న వాళ్ళని ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నాను. ఆయన యేసు ప్రభు, ఆయన యూదుల రాజు మాత్రమే కాదు, సర్వలోకానికి ఆయన రాజు, ఆయన క్రీస్తు అనే విషయాన్ని అర్థం చేసుకున్న వాళ్ళని ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నా. ఆయన ఇమ్మానుయేలు. ఈ మాట చివరిలో నేను తీసుకున్నానండి. ఎందుచేతనగా తోడు లేని ఈ లోకానికి తోడుగా ఉండడానికి వచ్చిన ప్రభు ఆయన ఇమ్మానుయేలు. ఇమ్మానుయేలు అనే మాటకు అర్థం ఏమిటి అనగా, చూడండి, ఆయనకు ఇమ్మానుయేలను పేరు పెట్టబడును, దానికి భాషాంతరమున దేవుడు మనకు తోడు. దేవుని నామానికి స్తోత్రం. ఈ దినాల్లో నాకెవరూ దిక్కులేరు, తోడు లేరు. నా భర్త మరణించాడు. భర్త ఉండి ఉంటే ఎంతో సంతోషంగా గడుపుకొని ఉండేవాడిని. నా భార్య లేదు, నా భార్య ఉండి ఉంటే బిడ్డలు లేరు, ఈ రీతిగా వాపోతూ ఉంటారు. కానీ నా ప్రియులారా, దేవుని వాక్యం చెప్పేది ఏమిటి అనగా, యేసయ్య ఈ లోకానికి ఇమ్మానుయేలుగా వచ్చాడు. ఇమ్మానుయేలు అనగా దేవుడు మనకు తోడు. అమ్మా, నీకెవరు తోడు లేరు అనుకుంటున్నావేమో, ఆయన నీకు తోడుగా వచ్చాడు. బాబు, నీకెవరు తోడుగా లేరు అనుకుంటున్నావేమో, కానీ నిత్యము మనకు తోడుగా ఉండడానికి ఆయన ఈ లోకానికి ఇమ్మానుయేలుగా వచ్చాడు అనే సత్యాన్ని అర్థం చేసుకున్న వాళ్ళని ప్రభు పేరిట నేను జ్ఞాపకం చేస్తున్నాను. కొన్ని విషయాలు నేను జ్ఞాపకం చేస్తున్నాను. ఆయన యేసయ్యగా ఈ లోకానికి వచ్చారు, ఆయన యూదుల రాజుగా ఈ లోకానికి వచ్చారు, ఆయన క్రీస్తుగా ఈ లోకానికి వచ్చారు, ఆయన నీకు తోడుగా ఉండటానికి ఇమ్మానుయేలుగా ఈ లోకానికి వచ్చాడు. ఈ జోషి గారు ఏదో యేసు ప్రభు వారి మత ప్రచారకుల్లా ఉన్నాడు అని మీరు అనుకోవచ్చు కొంతమంది. నో, నేను చదువుకున్నవాడిని, నేను అనుభవించి తెలుసుకుని యేసు ప్రభువారిని నా రక్షకునిగా, నా ప్రభువుగా, నా రాజుగా అంగీకరించాను అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నా. ఆయనను ఆరాధించాలి అనగా గుడ్డిగా ఆరాధించడానికి వీల్లే, ఆయనను అన్వేషించి ఆయన్ని కనుగొని ఆరాధించాలి. నేను చెప్పేది ఏమిటనగా, నువ్వు ఏదో ఏదో ఇమ్మని కాదు, కానీ నా రెండు చేతులు జోడించి నీ హృదయాన్ని ఆ ప్రభువారికి కానుకగా అర్పించుమని ప్రభు పేరిట నేను మనవి చేస్తూ ఉన్నాను. పరమగీతం రెండవ అధ్యాయము నాలుగవ వచనాన్ని చదువుతున్నాను. అతడు నన్ను విందుశాలకు తోడుకుని పోయెను, నా మీద ప్రేమను ధ్వజముగా ఎత్తెను. అతడు నన్ను విందుశాలకు తోడుకొని పోయెను అనే మాట చదువుతున్నప్పుడు నా మనస్సు వెంటనే ప్రకటన గ్రంథం మీదకు వెళ్ళింది. ప్రకటన గ్రంథం బైబిల్ వారు క్విక్గా చూడండి. ప్రకటన గ్రంథం పంతొమ్మిదవ అధ్యాయంలో చూస్తే ఈ రీతిగా ఉంది. గొర్రెపిల్ల వివాహోత్సవ సమయము వచ్చినది, ఆయన భార్య తన్ను తాను సిద్ధపరచుకుని ఉన్నది గనుక మనము సంతోషపడి ఉత్సాహించి ఆయనను మహింపరచుదమని చెప్పగా వింటిని. తొమ్మిదవ వచనంలో ఈ రీతిగా వ్రాయబడి ఉంది, గొర్రెపిల్ల పెండ్లి విందుకు పిలువబడిన వారు ధన్యులు. విన్నారా? గొర్రెపిల్ల పెండ్లి విందు, అతడు నన్ను విందుశాలకు తోడుకుని పోయెను అనే మాటలో గుప్తమైన సత్యం ఏమిటి అనగా, యేసు ప్రభువారు మనల్ని ప్రేమించారు. ఆయన రక్తము ద్వారా మనము రక్షించబడ్డాం. రక్షించబడిన ఆ ప్రియులను, విశ్వాసులను, సంఘాన్ని, నిన్ను నన్ను రక్షింపబడితే ఆయన రాకడ కొరకు సిద్ధపరుస్తున్నాడు. ఆయన వస్తాడు మధ్యాకాశంలో. పిల్లల ఒకానొక దినాన్ని ఆ గొర్రె పిల్ల వివాహోత్సవ సమయము రాబోతుంది. నువ్వు పెండ్లి కుమార్తెవు, ఆయన పెండ్లి కుమారుడిగా గొప్ప విందు జరగబోతుంది అనే సత్యాన్ని గమనించాలి. అతడు నన్ను విందుశాలకు తోడుకుని పోయెను. విందుశాల అనే మాట ఆ పెండ్లి విందు ఎంత మధురానుభూతిని తెలియపరుస్తుందో గ్రహించాలని నేను మనవి చేస్తూ ఉన్నాను. అతడు నన్ను విందుశాలకు తోడుకుని పోయెను, నా మీద ప్రేమను ధ్వజముగా ఎత్తును. నా మీద ప్రేమను ధ్వజముగా అంటే జెండాను ఎత్తును. ధ్వజము అని అంటే జెండా. ఈ ధ్వజము అనేది ఏమి జ్ఞాపకం చేస్తుంది అని అంటే, ఎవరూ చేయలేని ఒక కార్యాన్ని చేస్తే దానికి విజయ సూచనగా జెండాను ఎగరవేస్తారు అండి కదా.
మనం చూసినట్లయితే చంద్రమండలం మీద మొట్టమొదటిగా అడుగుపెట్టిన నీల్ ఆర్మ్స్ట్రాంగ్ కూడా విజయ సూచనగా విజయ పతాకము ఎగరవేసినట్లుగా మనకు తెలుసు. జేమ్స్ ఇర్విన్ అనే ఒక క్రిస్టియన్ బిలీవర్ శాస్త్రజ్ఞుడు వచ్చాడు అండి. ఆయన కూడా చంద్రమండలం మీదకి వెళ్ళాడు. చంద్రమండలం పైకి వెళ్ళి అక్కడ ఆయన అనుభవాలు చెప్పాడు అండి. ప్రియులరా, అక్కడ వాళ్ళు ప్రయాణం చేస్తున్న బండి ఆగిపోయిందట. ఆగిపోయిన వెంటనే వారు నూట ఇరవై ఒకటవ కీర్తన మొదటి చరణం చదివి ప్రార్థన చేశారట. ఏమని చదివారు అనగా, కొండల తట్టు నా కన్నులెత్తుచున్నాను, నాకు సహాయము ఎక్కడి నుండి వచ్చును, యెహోవా వలనే నాకు సహాయము కలుగును అని చదివి ప్రార్థన చేసిన వెంటనే వారి ఆటోమొబైల్ కదిలింది అని చెప్పారు. దేవుని నామానికి స్తోత్రం. ఆమె అంటుంది, అతడు నన్ను విందుశాలకు తోడుకుని పోయెను, నా మీద ప్రేమను ధ్వజముగా ఎత్తెను. ప్రేమ ధ్వజము, ఎంత మంచి మాట. ధ్వజము అనే మాట విజయాన్ని జ్ఞాపకం చేస్తుంది. ఈ సత్యాన్ని మీరు మర్చిపోవద్దు. ఈ మాట నేను చెబుతూ ఉంటే నిర్గమకాండము పదిహేడవ అధ్యాయము ఇమీడియట్గా నాకు గుర్తుకొచ్చింది. నిర్గమకాండం పదిహేడవ అధ్యాయంలో ఈ రీతిగా వ్రాయబడి ఉంది, పదిహేనవ వచనం. తరువాత మోషే ఒక బలిపీఠమును కట్టి దానికి యెహోవా నిస్సి అని పేరు పెట్టి, అమాలేకీయులు తమ చేతిని యెహోవా సింహాసనమునకు విరోధముగా ఎత్తిరి గనుక యెహోవాకు అమాలేకీయులతో తరతరముల వరకు యుద్ధము అనెను. మీరు చూచారా, యెహోవా నిస్సి అనే మాటపై నాలుగు అని వేయబడింది, క్రింద అనగా ధ్వజము అని వేయబడింది. యెహోవా నిస్సి అనగా యెహోవా ధ్వజము, అనగా యెహోవా పతాకం. ప్రియులరా, ఇది విజయాన్ని జ్ఞాపకం చేస్తుంది. ఈ సంగతిని మనం ఆలోచించినట్లయితే రెఫీదీములో ఇశ్రాయేలు దిగిన వెంటనే అమాలేకీయులు ఇశ్రాయేలు మీదకి యుద్ధానికి వచ్చారు. అప్పుడు యవనస్తుడైన యెహోషువ అమాలేకీయులతో యుద్ధం చేశాడు. అమాలేకీయులతో యుద్ధం చేసినప్పుడు యెహోషువ జయించాడు. నేను ముగిస్తున్నాను. అది ఏమిటనగా, నా మీద ప్రేమను ధ్వజముగా ఎత్తును. ధ్వజము అనే మాట మీద నేను ధ్యానం చేస్తూ ఉన్నాను. ఒకటి యెహోవా ధ్వజము, యెహోవా నిస్సి, ఆయన యొక్క జయ సూచనగా యెహోవా నిస్సి అని చెప్పబడినట్లుగా నిర్గమకాండం పదిహేడవ అధ్యాయంలో మనం చదువుకున్నాం. రెండవది ఏమిటనగా సత్యధ్వజము అని వ్రాయబడి ఉంది. అరవయవ కీర్తన నాలుగవ చరణాన్ని చదివినట్లయితే ఈ రీతిగా వ్రాయబడి ఉందండి. సత్యము నిమిత్తము ఎత్తి పట్టుటకై నీ యందు భయభక్తులు గలవారికి నీ ఒక ధ్వజమునిచ్చి ఉన్నావు. దేవుని నామానికి స్తోత్రం. సత్య ధ్వజము.
కాబట్టి ఆ యొక్క ధ్వజమును ఎత్తుకుని ఎల్లప్పుడూ సత్యముతో జీవించాలి. నేనే మార్గం, నేనే సత్యం. సత్యమైన యేసు ప్రభువాని కలిగి ఉండడం ద్వారా మనము సత్య పతాకము ఎల్లప్పుడూ ఎగురవేసి ప్రభు కొరకు జీవించడానికి అవకాశం ఉంది. యెహోవా ధ్వజము, యెహోవా నిస్సి. నిర్గమకాండం పదిహేడో అధ్యాయము ఎనిమిదో వచనం నుంచి పదహారు వచనం వరకు. సత్య ధ్వజము, అరవై కీర్తన నాలుగవ చరణం. లాస్ట్లీ ప్రేమ ధ్వజం. ప్రేమను ధ్వజముగా ఎత్తిపట్టిన తన ప్రియుని గూర్చి ఈ ప్రియురాలు చెబుతూ ఉంది. ఏమని చెబుతుంది అనగా చూడండి, నా మీద ప్రేమను ధ్వజముగా ఆయన ఎత్తుపట్టుకున్నాడు. ప్రేమ మన యొక్క జీవితాల్లో ఉండాలి ప్రియులారా. ఆ క్రీస్తు ప్రేమను అనుభవిస్తూ ఇతరులపై కూడా ఆ క్రీస్తు ప్రేమను కనబరుస్తూ ప్రభువు కొరకు జీవించడానికి తీర్మానం చేసుకున్న వాళ్ళని ప్రభు పేరిట నేను మనవి చేస్తూ ముగిస్తున్నాను. అట్టి ప్రియ ప్రభు ఈరోజు వాక్యం విన్న ప్రతి బిడ్డను నిండారుగా దీవించును గాక. ఆమేన్.
Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మీ ముందుకు రావడానికి ప్రాముఖ్యమైన కారణము మా బుక్స్ పరిచర్య గురించి మీకు తెలియజేయాలని. ఈ పక్కన చూస్తే ఇది మా మంత్లీ మ్యాగజైన్ పరిచర్య. అనేక మంది ఆత్మీయంగా అనేక సందేశాలు వారు రాస్తున్నారు. అనేక మంది మాకు తెలియజేసేది ఈ మ్యాగజైన్ పరిచర్య ద్వారా మేము ఎంతో బలపడుతున్నాం. ఎంత ఖరీదైన మ్యాగజైన్ పరిచర్య ఆగకూడదు. అనేక మంది పెద్దవారు చదివి, పాస్టర్లు చదివి వారి సేవా పరిచర్యలు ఇది ఉపయోగపడుతుందనే ఒక ఉద్దేశంతో ఈ మ్యాగజైన్ పరిచర్య ఇంకా బలంగా కొనసాగిస్తున్నాం. ప్రతి నెల వచ్చే మ్యాగజైన్లో అనేక మంది ఆత్మీయ సందేశాలు వారు ఇస్తూ ఉన్నారు. ప్రతి మాసం ఏవైతే మనకు అర్థం కావో, లేకపోతే ఏవైతే మనకు ప్రశ్నార్థకంగా ఉన్న అంశాలపై సంపాదకీయం అనేక మంది సేవకులు రాస్తూ ఉన్నారు. ఈ మ్యాగజైన్ని మీరు తెప్పించుకోండి. అదేవిధంగా ఈ బుక్ అనగా లోతిదా లోతలా అని చెప్పి చాలామంది ఈరోజు క్రైస్తవుల్ని విమర్శిస్తున్నారు. దానికి మీరు జ్ఞానం సంపాదించి ఇవ్వవలసిన జవాబు ఈ ఆదికాండ ధ్యానాలు. నాన్నగారు వచనం వెంబడి వచ్చిన ధ్యానాలు చేసి ఈ ఆదికాండముని టీవీలో, రేడియోలో బోధించారు. ఇప్పుడు బుక్ రూపంలో మేము యేసు అనుచరుల పరిచర్యగా ముందుకు తీసుకొని వచ్చాం. తర్వాత చివరి దినాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అనేది మనం తెలుసుకోవాలి, బోధించాలి, ప్రజల్ని సిద్ధపరచాలి. కాబట్టి ఈ బుక్ను మీరు చూస్తే ప్రకటన గ్రంథ ధ్యానాలు వచ్చిన వెంబడి వచ్చిన ధ్యానాలని బుక్ రూపంలో కూడా తీసుకొని రావడం జరిగింది. కాబట్టి మ్యాగజైన్, ఆదికాండ ధ్యానాలు, ప్రకటన గ్రంథ ధ్యానాలు కావాల్సిన వారు ఈ కిందున్న ఫోన్ నెంబర్స్కి మీరు మాకు ఫోన్ చేయండి. మీకు దాన్ని అందింపజేస్తాం, దాని ఖరీదు మీకు తెలియజేస్తాం. మీకు ప్రతి నెల మ్యాగజైన్ వచ్చేటట్టు, కావాల్సిన బుక్స్ మీకు వచ్చేటట్టు మేము మీకు పంపించడం జరుగుతుంది. కాబట్టి మీరు ప్రోత్సహింపబడండి. ఇతరులకి బహుమానంగా కూడా ఈ పుస్తకాలు మీరు ఇవ్వచ్చు. అనేక క్రీస్తు రాజ్య వ్యాప్తి కొరకు మనం సిద్ధపరుస్తాం. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.
Praise the Lord. మీ ముందుకు రావడానికి ఒక ప్రాముఖ్యమైన కారణం, మేము ఈ టీవీ పరిచర్యని ఎందుకు ప్రారంభించాం, ప్రాముఖ్యంగా తండ్రి అయిన నాన్నగారు, కీర్తిశేషులైన నాన్నగారు జోషన్న గారు ఎందుకు ప్రారంభించారు అనేది వారి మాటల్లోనే విందాం.
ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి నేను ఎంతో ధైర్యం చేశాను అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. డబ్బుండి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించలేదు. నన్ను రక్షించి ఇంతవరకు పిలిచిన ప్రభు ఉన్నారు అని, తదుపరి విశ్వాసులైన మీరు ఉన్నారు అనే ధైర్యంతో ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం.
విన్నారు కదా, నాన్నగారు ఏ ధైర్యమైతే వారు చేసి టీవీ కార్యక్రమాల్ని ప్రారంభించారు, మన రక్షకుడైన యేసు ఉన్నారని, విశ్వాసులైన మీరు ఉన్నారనే ధైర్యంతోనే ఈ టీవీ కార్యక్రమాలని మేము కొనసాగిస్తున్నాం గత సంవత్సరాలుగా. ఇక ముందు కూడా మేము కొనసాగించాలి అని అంటే మీలో విశ్వాసులైన మీరు, ప్రేరేపింపబడ్డ వారు మీరు, వచనం వెంబడి వచన ధ్యానాలు జోషన్న గారివి, పాయింట్ వైజ్ ధ్యానాలు జాన్ స్పర్జన్ గారివి, హీరోస్ ఆఫ్ the Bible అనే సిరీస్ ధ్యానాలు భక్త్ సింగ్ నావి కొనసాగేటట్టు మీరు ప్రేరేపింపబడితే, మీరు సహాయం చేసి మీరు నేరుగా నాతోని మాట్లాడవచ్చు. నాతో మాట్లాడి మాకు సహాయం చేయాలనేది నా మనవి. కాబట్టి మీరందరూ ఏ భారమైతే, సేవా భారమైతే నాన్నగారు గత నలభై సంవత్సరాలుగా ముందుకు కొనసాగించారు, ఇప్పుడు యవనస్తులమైన మా అన్నగారు జాన్ స్పర్జన్ గారు మాపై ఉంది. కాబట్టి మీరు కూడా ఏ విధంగా నాన్నగారిని అయితే ప్రోత్సహించారు, నాన్నగారిని ఆదరించారు, మమ్మల్ని కూడా ఆ విధంగానే ప్రోత్సహించి ఆదరిస్తారని నమ్ముచు సెలవు తీసుకుంటున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.